Hi friends, welcome to my channel. Jagadhatri హెయిర్లో ఉన్న క్లిప్లో తాళి పెట్టడం నిషిక వీడియోలో చూసేస్తుంది. ఇక నిషిక, వైజయంతి, కాచి కోపంతో రగిలిపోతూ ఉంటారు. వాళ్ళకి పెళ్ళి కాలేదని నలుగురిలో ప్రూవ్ చేయాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. ఆ ప్లాన్లో భాగంగా వైజయంతి పంతులు గారిని ఇంటికి పిలిపిస్తుంది. జగదాత్రి కేదార్లని కూడా కిందికి పిలుస్తారు. ఇక పంతులు గారికి కేదార్ని జగదాత్రిని చూపిస్తూ, ఇదిగోండి పంతులు గారు, అమ్మాయి అబ్బాయి వీళ్ళకే మంచి ముహూర్తం పెట్టాలి మీరు అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇక పంతులు గారు వాళ్ళని చూస్తూ చూడముచ్చటగా ఉందమ్మా జంట అని పంతులు గారు అంటూ ఉంటారు. ముహూర్తం దేనికి అత్తయ్య గారు అని జగదాత్రి కంగారు పడుతూ అడుగుతూ ఉండగా నిషిక ఇలా అంటూ ఉంటుంది, ఏం లేదు జగదాత్రి, మీ పెళ్ళికి అత్తయ్య గారు మంచి ముహూర్తం పెట్టాలి అనుకుంటున్నారు అని చెప్పేస్తుంది నిషిక. ఇక పెళ్ళి అనగానే కేదార్ జగదాత్రి ఇద్దరు కంగారు పడుతూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక పెళ్ళేంటి అని కేదార్ అంటూ ఉండగా దాత్రి మాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది కదా అని అంటూ ఉంటుంది. అప్పుడు కౌశికి ఇలా చెప్తూ ఉంటుంది, అవును జగదాత్రి నిజమే, మీ ఇద్దరికి పెళ్ళైంది, కానీ మీరు అలా అనాథల్లా పెళ్లి చేసుకోవడం మా పిన్నికి నచ్చలేదు. మీ పుట్టింటి వాళ్ళని కూడా అడిగాం. ఇక అంగరంగ వైభవంగా నలుగురిలో మీ పెళ్ళిని వైభవంగా చేయాలని పిన్ని ఆశపడుతుంది అని కౌశికి జగదాత్రికి చెప్తూ ఉండగా ఇక వాళ్ళిద్దరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక జగదాత్రి కేదార్లను చూస్తూ వైజయంతి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏంటమ్మి మాతోనే నాటకాలు ఆడతారా? మీ పెళ్లి నాటకాన్ని ఈ పెళ్లి నాటకంతో చిక్కుముడి విడదీసేస్తా అని మనసులో అనుకుంటూ ఉంటుంది వైజయంతి. ఇక ఈ పెళ్లి నుండి జగదాత్రి కేదార్లు ఏ విధంగా తప్పించుకొని ఉన్నారు? మీనన్ నుండి హార్డ్ డిస్క్ ఎలా సంపాదిస్తుంది జగదాత్రి? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.